Hi hello welcome back to my channel M Sailaja. ఈరోజు మీకు కృత్రిమ మేధ ఏఐ అంటే ఏంది, ఏఐ వినియోగం ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఏఐ మనిషి జీవితంలో ఎంత పాత్ర పోషిస్తుంది అన్న దాని గురించి నాకు తెలిసిన కొద్దిగా చెప్దాం అనుకుంటున్నా, చూడండి. కృత్రిమ మేధ ఏఐ ఇక అన్ని అద్భుతాలే. అరచేతిలోనే అఖండ విశ్వం చూడవచ్చు. అనారోగ్యానికి గురి అయితే అర నిమిషాల్లోనే వైద్య సహాయం పొందవచ్చు. కొన్ని రోజుల్లో చేసే పనిని క్షణాల్లో పూర్తి చేయవచ్చు. ఇటీవల కాలంలో కృత్రిమ మేధ ఏఐ మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. చందమామ కథల్లో చదివినట్టు ఒక మ్యారేజ్లో ఇటీవల చనిపోయిన వాళ్ళ నాన్నగారు ఏఐ టెక్నాలజీతో అందరినీ కలిసి ఉన్నట్లు ఫొటోస్ వీడియోల్లో కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఒక వస్తువైనా సేవ అయినా ఏఐని అదనంగా చేర్చితే దాని విలువ ఎన్నో రెట్లు పెరుగుతుంది. మన జీవన విధానాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తుంది. ఏఐ అనేది ఒక ఊహ మాత్రమే మొదలై నేడు మానవ జీవితంలో అంతర్భాగమైంది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా ఫ్రెండ్ చిట్టి కాఫీ పట్టరా అన్నది. కొద్దిసేపట్లో చిట్టి కాఫీ కప్పులు తెచ్చి టేబుల్ పైన పెట్టింది. ఆ కాఫీ తెచ్చింది మనిషి కాదు, రోబో. అవును, ఇంతకాలం పరిశ్రమలకే పరిమితమైన రోబోలు మన ఇంట్లో పనులు చేపడుతున్నాయి. వాక్యూమ్ క్లీనర్ రూపంలో రోబోలు ఇంటిని శుభ్రం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ రోబోలు కృత్రిమ మేధస్సును ఆధారంగా పనిచేస్తూ అచ్చంగా మనుషుల మాదిరిగానే పనులు చేస్తాయి. హ్యూమనాయిడ్ రోబోలకు రానున్న కాలంలో విపరీతమైన డిమాండ్ ఉంది. వీటి మార్కెట్ లక్షల కోట్ల డాలర్లకు చేరుకుంటుంది అని టెస్లా అధినేత ఎలన్ మస్క్ అంచనా వేశారు. బ్రహ్మ మిమ్మల్ని పుట్టిస్తే మీ మేధస్సును నన్ను పుట్టించింది, ఇక నుంచి నేను వార్తలు చదువుతా అంటూ ఏ యాంకర్లు చక్కని ఆహాభావాలతో టీవీలో వార్తలు చదివి వినిపిస్తున్నారు. రానున్న కాలంలో వైద్య రంగంలో కృత్రిమ మేధ ఏఐ పాత్ర ఎంతో కీలకంగా మారుతుంది. సిటీ స్కాన్, ఎంఆర్ఐ, అల్ట్రాసౌండ్ లాంటి వాటిని నిశితంగా పరిశీలించడానికి డాక్టర్లకు చాలా సమయం పడుతుంది. ఏఐ ఆ పనిని సులభతరం చేయడమే కాక కంటికి కనబడని అత్యంత సూక్ష్మమైన తేడాలను గుర్తించి ఖచ్చితంగా కూడిన రిపోర్టులను అందిస్తుంది. భవిష్యత్తులో మనల్ని అటాక్ చేయబడుతున్న వ్యాధులను కూడా ముందే గుర్తిస్తుంది. ఇంతకుముందు కొత్త ఔషధాన్ని కనుక్కోవడానికి రెండు దశాబ్దాలు పైగా పట్టేది. ఇప్పుడు ఏఐని వినియోగించడం ద్వారా రెండు సంవత్సరాల్లోనే కొత్త మందు కనుక్కోవడానికి వీలవుతుంది. ఏఐ వినియోగం వైద్య రంగంలో చాలా విధాలుగా ఉపయోగపడుతుంది అని అంచనా. వ్యవసాయ రంగంలో కూడా ఏఐతో చాలా పనులు జరుగుతున్నాయి. ఏ మనిషి అవసరం లేకుండా యంత్రాలు భూమిని చదును చేస్తున్నాయి, దున్నుతున్నాయి, నాట్లు పెడుతున్నాయి, కలుపు ఏరుతున్నాయి, ఎరువులు వేస్తున్నాయి, పంట ఎదుగుదలను పరిశీలిస్తున్నాయి. ఇప్పటికే అమెరికా, చైనా, జపాన్, ఇజ్రాయెల్ వంటి దేశాల్లో వ్యవసాయం కొత్త టెక్నాలజీ వాడుతున్నారు. కంప్యూటర్ అంటే తెలియని రైతులకు ఆధునిక సాంకేతిక సేవలను అందించడం ఏఐతో సాధ్యమైంది. మన దేశంలో కూడా ఏఐ టెక్నాలజీని వాడటానికి కేంద్రం దృష్టి పెడుతుంది. ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో విశాలమైన మైదానాలకు మేతకు వెళ్లే పశువులు చెవుల వెనకాల అగ్గిపెట్టె సైజు పరికరం అమర్చి ఉంటుంది. సౌరశక్తితో పనిచేసే ఆ పరికరం ఆధారంగా పశువులు ఎక్కడ ఎలాంటి మేత తిన్నది తదితర సమాచారాన్ని అంతా యజమాని ఇంటి దగ్గర నుంచే గమనించగలుగుతున్నారు. పెళ్లి వేడుకల్లో సైతం కాలం చేసిన ఆత్మీయులు పైలోకం నుంచి వచ్చి భూలోకంలో జరుగుతున్న పెళ్లిలో సందడి చేసి వధూవరులను ఆశీర్వదిస్తే ఎలా ఉంటుంది? అయిన వారితో కలిసి వారు కూడా భోజనం చేస్తే ఈ ఊహ గొప్పగా ఉంది కదా. అలాంటి ఊహల్ని నిజం చేస్తుంది ఏఐ. ఏఐ సహాయంతో రూపొందించి ఆశ్చర్యపరచడం కొత్త ట్రెండ్. ఆయా వ్యక్తుల రూపంలో స్వరాన్ని సాంకేతికత ద్వారా అభివృద్ధి చేసి మాట్లాడుతున్నట్లుగా, ఆశీర్వదించినట్లుగా భావన కల్పిస్తున్నారు. ప్రత్యేక ఎల్ఈడి తెరలపై ప్రదర్శిస్తున్నారు. ఏ దేశానికైనా గంటలోపే. అమెరికా వెళ్ళాలి అంటే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటలు విమానంలో ప్రయాణించాలి. అలాంటిది అమెరికా ఒక సీరియల్ ఎపిసోడ్ చూసే టైంలోనే వెళ్ళిపోతే, అంటే కేవలం నలభై నిమిషాల్లో అక్కడ అడుగు పెడితే అసలు ఆ ఊహ ఎంత అందంగా ఉందని అనుకుంటున్నారా కదా. ఇదే నిజం చేస్తానంటున్నారు ఎలన్ మస్క్. అమెరికా శాన్ ఫ్రాన్సిస్కో నుంచి ఢిల్లీకి నలభై నిమిషాల్లో చేరుకోవచ్చు అంటున్నారు. స్పేస్ ఎక్స్ ద్వారా ప్రయాణ మార్గాన్ని సులభతరం చేయడం, తక్కువ టైంలో ఎక్కువ దూరం ట్రావెల్ చేసేలా ఎలన్ మస్క్ ఒక ప్రాజెక్టుని డిజైన్ చేశారు. ఇప్పటికే అనేక సార్లు స్టార్ ఫిన్స్ను పైకి వదిలి ప్రయోగాలు చేశారు. ఆ పనిలోనే స్పేస్ ఎక్స్ బిజీగా ఉంది ఇప్పుడు. సినీ రంగంలో ఏఐ సినిమాలు తీసే వారి అభిరుచులకు తగ్గ ఐడియా ఇస్తుంది. కథ, స్క్రీన్ ప్లే, మాటలు రాస్తుంది, మ్యూజిక్ అందిస్తుంది, పాటలు పాడుతుంది, గ్రాఫిక్స్, యానిమేషన్ కూడా రూపొందిస్తుంది. అంతే పాత్రధారులను సైతం మనం అనుకున్నట్లుగా రూపొందిస్తుంది. వందల కోట్ల సినిమా తక్కువ ఖర్చుతోనే పూర్తి చేసే రోజులు సమీప భవిష్యత్తులో వచ్చినాయి, ఆశ్చర్యపడక్కర్లేదు. నిప్పు, విద్యుత్ ఎలాగైతే మానవ జీవిత గతిని మార్చాయో అలాగే కృత్రిమ మేధ ఏఐ అంటారు. గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ మనిషి యంత్రం చేయి చేయి కలిపి ఆడుతూ పాడుతూ పనిచేసే రోజులు ఇప్పటికీ వచ్చేశాయి అంటారు ఆయన. ఏఐ సహాయంతో యంత్రాలు చదవగలవు, రాయగలవు, మాట్లాడగలవు. మనిషి చేసే ఎన్నో పనుల్ని అవి చేయగలుగుతున్నాయి. కాబట్టి వాటికి ఆ పనులు అప్పజెప్పి మనుషులు అంతకన్నా పై స్థాయిలో సృజనాత్మకంగా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అవసరమైన పనులు చేసుకోవాలన్నది నిపుణుల సూచన. ఇక ముందు ఏఐ అన్ని రంగాల్లో కుడిభుజంగా ఉంటుంది, మారనుంది అంటున్నారు ఆయన. విన్నారు కదండి ఏఐ మన జీవితంలో ఎంత పాత్ర చేస్తుందో విన్నారు కదా. ఒకప్పుడు కంప్యూటర్ వచ్చింది, కంప్యూటర్ వల్ల చాలా పనులు ఈజీ అయిపోయినాయి అనుకుంటున్నాం. కంప్యూటర్ తర్వాత ఏఐ వచ్చింది, ఏఐ తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీరు కంపల్సరీ కామెంట్ చేస్తారనే అనుకుంటున్నా. ఇట్లు మీ మా Shailaja Masetti. Thank you for watching. Thank you.